మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి సంబంధించినటువంటి పాత ఐదుగురు ఎమ్మెల్యేలు ఓటమి పాలయ్యారు, నలుగురు ఎమ్మెల్యేలు, ఒక్క రాజాసింగే మళ్ళీ గెలిచారు. ఈ రాజాసింగ్ అర్జెంటుగా ఇప్పుడు పాకిస్తాన్ పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్ అయిపోయారు. అది పాకిస్తాన్ సంబంధించి వాళ్ళు తయారు చేసుకున్నటువంటి ఒక జాతీయ ఒక గీతాన్ని, పాకిస్తాన్ ఉత్సవాల కోసం చేసుకున్నటువంటి గీతాన్ని పోలుతూ పాకిస్తాన్ అనే కాన్సెప్ట్ వస్తే దానికి హిందుస్థాన్ అనేటువంటి పేరుతో అదే పాటని ఈయన పాడారనేటువంటి దాని మీద ఆ పాటకి సంబంధించి ఏకంగా అక్కడ ఉన్నటువంటి ఆర్మీ మా పాటని కాపీ చేశారు అని చెప్పేసి చోర్ అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్తో వాళ్ళు ట్వీట్ చేయడం, దానికి అక్కడ మీడియా కూడా వార్తలు రాయడం. మొత్తం మీద ఇది తప్పా రైటా అంటే తప్పే. పాకిస్తాన్ వాళ్ళ జాతీయ గీతాన్ని మనం కాపీ కొట్టుకోవాల్సిన నెసెసిటీ లేదు, మనకు కావాల్సినటువంటి విధంగా మలుచుకున్నారనుకోవడం తప్పలేదు, దానికి అదే ట్యూన్తో చేసుకోవాల్సినటువంటి నెసెసిటీ లేదు. బట్ ఒక తెలుగోడు అంటే ఆయన రాజాసింగ్ ఏ భాషోడైనా సరే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి పాకిస్తాన్ వాళ్ళని ఏడిపించారంటే మాత్రం మనకు సరదాగానే అనిపిస్తుంది, సంతోషంగానే అనిపిస్తుంది. వాళ్లే చివరికి వాళ్ళ ఆర్మీ వాళ్ళే స్వయంగా రాసుకోవాల్సి వచ్చిందంటే ఆ విధంగా గిల్లినందుకు సంతోషమే అనిపిస్తుంది, తప్పేం అనిపించదు అందులో. అలా అయితే మన సినిమాలన్నింటినీ అక్కడ తీసుకెళ్ళి వేసుకుంటారు, దొంగ డీవీడీలు దొంగ సీడీలు వేసుకునే, దాన్ని ఆపుకోవడం చేత కదా అలా. అట్లాగే మనం అణుబాంబులు కనిపెడితే వాళ్ళు ఇంకోటి ఫాలోఅప్ కాపీలు పెట్టుకునేటువంటి వాళ్ళు వాళ్ళు తొక్కలో పాట గురించి మాత్రం చాలా పెద్ద ఎత్తున సీన్ చేస్తున్నారు అన్నమాట. రాజాసింగ్ చేసింది త అబద్ధ తప్పు కాదంటలేదు, తప్పే కానీ పాకిస్తాన్ చేసే దరిద్రపు దుర్మార్గపు తలతెక్క పనులతో పోల్చుకుంటే ఈయన చేసింది ఏమి బూతు పని ఏం కాదు. ప్యారడీలు ఇప్పుడు మన తెలుగులోనే బోల్డ్ అని ప్యారడీలు చేస్తున్నారు. ఒక సినిమాలో ఉన్న కథే పది సినిమాల్లో ఉంటుంది, కాకపోతే ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. ఎక్కడ ట్రీట్మెంట్ వేరుగా ఉన్నటువంటి ఒక ఇది, అది కూడా అవసరమా రా అనేది రాజాసింగ్ ఆలోచించుకోవాలి. బట్ పాకిస్తాన్ వాళ్ళని ఏడిపించినందుకు మాత్రం సంతోషపడాలి.